మనం ఒకరికి ఏదైతే ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుంది అనేది అబద్ధం. ఎందుకంటే నేను తనకు ప్రేమనిచ్చాను, తన సంతోషాన్ని కోరుకున్నాను. మరి నాకెందుకు బాధ కన్నీళ్ళు బహుమతిగా వచ్చాయి. నాకు ప్రేమలో ఉన్నప్పుడు ఎక్కడో ఒక చిన్న భయం ఉండేది. వేల మాటలు, లక్షల మెసేజ్లు, వందల calls ఇవన్నీ ఎప్పటికైనా జ్ఞాపకంగా మారిపోతాయేమో అని భయం ఉండేది. కానీ ఆ భయం ఇంత త్వరగా నిజమవుతుంది అని అనుకోలేదు. ఈరోజు నేను దూరం అయిపోయాను. కోరుకున్న వ్యక్తికి దూరం అయిపోయాను, పెంచుకున్న ప్రేమకు దూరం అయిపోయాను, కలలుగన్న జీవితానికి దూరం అయిపోయాను, ఒంటరినైపోయాను, తన జ్ఞాపకాలకు బానిసగా మిగిలిపోయాను. మన జీవితంలో ఎలా ఉన్నావు అని అడిగేవాళ్ళు ఉండడం సంతోషం. కానీ ఎందుకు అలా ఉన్నావు అని అడిగేవాళ్ళు దొరకడం అదృష్టం. కానీ నా లైఫ్లో ఆ సంతోషము లేదు, ఆ అదృష్టము లేదు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.